హాయ్ అండి, చూసారు కదండి ఏంటిది అనుకుంటున్నారు? అబ్బా చూడండి, దగ్గరికి రండి, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. యాక్చువల్గా ఉసిరికాయ చట్నీ పెట్టామండి. నిన్న అమ్మ వీడియో తీసుకుంటా నన్ను చూడమని చెప్పింది. అయితే నేను అసలు వీడియో తీయడం లేదు. ఇక పిల్లలు హడావిడిలో వాళ్ళని రెడీ చేయడం అనుకుంటా ఒక అంటే ఏమంటారు కొంచెం ఒక వాయి ఒక వాయి మాడిపోయింది. సో ఏం కావాలని చెప్పేసి వేసేసాము. నిన్న వచ్చేటప్పుడు మా వారైతే పిల్లలకని ఈయనకి కొంచెం వర్క్కి వెళ్ళేటప్పుడు మరి కర్రీసే కాకుండా ఒక చట్నీ ఉండాలని చెప్పేసి, ఆల్రెడీ టమాటా చట్నీ ఉంది కానీ చట్నీ లేవు లేవు అనేసి అంటే నిన్న వచ్చేటప్పుడు ఉసిరికాయలు తీసుకొని వచ్చారు మా వారు. ఇంకా అమ్మ అయితే ఉసిరికాయ చట్నీ పెట్టింది. ఫస్ట్ అయితే ముక్కల్ని శుభ్రంగా కడిగి ఎండబెట్టేసింది. ఎండబెట్టిన తర్వాత ఆయిల్ వేసేసి ఆయిల్లో కొంచెం మరీ మాడకుండా కొంచెం దోరగా వేయించుకొని తర్వాత అదే నూనెలో అదే నూనె పక్కకు పెట్టేసింది. పక్కకు పెట్టేసి వీటికి ఇంకా ఈ వేయించిన ఉసిరికాయలకి కొంచెం మెంతి పొడి, పసు ఉప్పు, కొంచెం కారం, ఎక్కువ అల్లం ఏమంటారు అల్లం అంటున్నా వెల్ ఎల్లిపాయలు ఎక్కువ ఎక్కువ ఎల్లిపాయలు చాలా అంటే ఒక పావు కిలో మందం ఒక అర కిలో మందం ఎల్లిపాయలను అయితే మెత్తగా దంచేసి ఎల్లిపాయ కారం చేసి ఇందులో వేసేసింది. అందుకే చాలా గ్రేవీ వచ్చింది. ఇది కారం లేని కారం అండి, అందుకే ఇంత గ్రేవీ ఉంది. చాలా చాలా అందులో ఒకటి మా వారు ఇవి ఎంత చిన్నగా ఉన్నాయంటే అసలు యాక్చువల్గా ఉసిరికాయలు చూపెట్టాల్సింది. ఇగో చూడండి, ఇవి నాటు ఉసిరికాయలు అంటే చాలా అయితే లావుగా ఉంటాయి. మన కార్తీక మాసానికి చేస్తాం కదా అవి హైబ్రిడ్, ఇవి నాటు ఉసిరికాయలు. యాక్చువల్గా మేము తింట తింటే గింజ కూడా నవిలేసి నవ్వుతున్నాం అనమాట.
చిన్న చిన్న కాయలు.
అంటే అంత గింజ కూడా అందులో అంత మెత్తబడ్డది. మేము ఇంత ఫస్ట్ ఇంత చిన్న ఎందుకు తెచ్చావు బావా, ఆయిల్లో వేసేసిన తర్వాత ఇంకా అవి మగ్గితే ఇంకా చిన్నగా అయిపోతాయి అనేసి నేను అన్నా
ఏం కాదులే చెప్పు అంత.
అనేసి అన్నా. కానీ సూపర్ టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. చాలా చాలా బాగా వచ్చింది అనమాట. గ్రేవీ, ఆయిల్ అన్నీ, పసుపు, ఉప్పు అదే ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూరలలో వేసి వేసి పేస్ట్ పసుపు ఉప్పులు కా
తడి చేతులు పెట్టు.
మంచిగానే మంచి.
కూరలలో వేసి వేసి బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వస్తుంది దబుక్కుల నోటికి. సో గ్రేవీ అయితే ఇప్పుడైతే మా మేము పెట్టేసుకుంటున్నాము డబ్బాకి. శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో తడి ఉండకూడదు.
తింటావా?
ఎక్కడెక్కడ చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, తడి తగిలితే బూజొస్తాయి, అందుకే తడి తగిలితే బూజొస్తాయి అనేసి అంటున్నా.
నేను చేస్తున్నా. ఉన్నా శుభ్రంగా నా నీళ్ళ రావు.
ఉసిరికాయ వేడన్నంలో అబ్బా మామిడికాయ పచ్చడి అంటే ఉసిరికాయ పచ్చడి కొత్తగా పెట్టినప్పుడు మస్తు ఉంటుంది.
డాడీ మంచిగున్నాయా చేతులు? ఇంకో మమ్మీ లాస్ట్ కూసురుగా ఒకటి ఇస్తుంది మమ్మీ.
ఉసిరికాయ పచ్చడి గుమగుమల వాసన వస్తుంది తిన్నాకైతే.
మా తమ్ముడు వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళారండి. ఉసిరికాయ పచ్చడి పెడితే నాకు సగం ఉంచి సగం తీసుకెళ్ళమని అక్కననేసి అంటున్నారు. మా తమ్ముడు వచ్చేసరికి మొత్తం తీసుకొని వెళ్తా. ఇది వాళ్ళకి, అమ్మ వాళ్ళకి ఇది.
ఇది మనకి.
ఇది మాకు, ఇది అమ్మ వాళ్ళకి. వీళ్ళకి కూడా ఇందులో పెట్టేస్తున్నా.
ఉసిరికాయ పచ్చడి.
చూసారు కదండి, ఆ గిన్నెలో అన్నం ఊడ్చుకొని తింటే ఉంటుంది, ఆహా ఎమ్మి ఎమ్మి టేస్ట్ ఉంటుంది. ఎందుకో అప్పటికప్పుడు పచ్చడి పెట్టిన తర్వాత గిన్నెకి అలా అన్నం వేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది అంటే అసలు మాటల్లో చెప్పలేము.
లాస్ట్లో మామిడికాయ చట్నీ కానీ, నెక్స్ట్ ఉసిరికాయ చట్నీ కానీ, ఏ చట్నీ అయినా సరే
సో అంత బాగుంటుంది.
తేజ అటుపోరా
సో మేము కూడా ఎప్పుడు మామిడికాయ చట్నీ
కలిపిన తర్వాత ఆ గిన్నె ఉడ్చుకొని తింటాం చూడు,
మమ్మీకి.
చేసినా ఏ చట్నీ చేసినా ఇలా తినటం అలవాటు అయిపోయింది.
ఆ టేస్ట్ అసలు మాటల్లో చెప్పలేము, అంత టేస్ట్ ఉంటుంది. మరి ఆ గిన్నె టేస్టా తెలియదు, కలిపే వాళ్ళ టేస్టా తెలియదు, కానీ ఆ గిన్నె నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ గిన్నె టేస్ట్.
మొత్తానికైతే ఇలా కలిపేసి అందరికీ ముద్దలైతే పెట్టేసా. చాలా టేస్ట్గా ఉప్పు కారం అన్నీ అన్నీ చాలా టేస్ట్గా సరిపోయాయి.
ఆ గిన్నెని ఆ గిన్నెలో ఆ చట్నీ కలపడం వల్ల, ఈ గిన్నెలో వేసి కలపడం వల్ల ఏమో అంత టేస్ట్ వస్తుంది.
చాలా బాగుంది చట్నీ.
కానీ సూపర్ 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 ఉంటుంది అనమాట.
మీలో ఇలా చట్నీ కలిపిన తర్వాత అందరూ ఇలానే గిన్నెలో అన్నం పెట్టుకొని తిన్న వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి, ఎలా ఉంది ఆ టేస్ట్.
ఇలా ముద్దలు కలుపుకొని తింటే. ఇక బట్ ఆగు. చూసారు కదండి, ఇది మా వారు ఇప్పుడు వచ్చేటప్పుడు తాళ్ళు కొనుక్కొచ్చారు.
కాదు, నీకు ఉల్లిపాయ పెట్టినట్టు నాకు ఆ గిన్నెలో పెడతాను.
కొనుక్కొస్తే మా అమ్మాయి దీంతో ఏం చేసింది, ఏ ఒకసారి ఏం చేసినా చూపించు వాళ్ళకి. మా అమ్మాయి ఈ తాడుతో ఏం చేసిందంటే, ఏం చేస్తా చూపించు, ఏం చేస్తా చూపించు వాళ్ళకి,
కాదు కాదు కాదు, మనం కాదు కదా.
తాడాట ఆడుతుంది.
చూపించు
దీన్ని ఏం చేయాలి?
చూపించు. నువ్వు ఇప్పుడు ఏం చేసినావు? తాడాట ఆడుతుంది, స్కిప్పింగ్ ఆడిందండి. తాడంటే అది బాంబు కాల్చేది,
దీన్ని దీన్ని
దానికి ఎలిగెత్తారు.
ఆ దానికి ఎలిగిస్తే మొత్తం అయింది. ఆ సో మొత్తానికి ఈ మధ్యలో గ్యాప్ వచ్చింది. ఇగో టేస్ట్,
బాగుందా? సూపరా?
ఉప్పు
ఉప్పు కారం అస్సలు సూపర్ సూపర్ గ్రేవీ గ్రేవీ వచ్చింది. కారం లేని కారం కాబట్టి ఎక్సలెంట్ ఉంది, సూపర్ ఉంది. మార్వలెస్. ఎలా ఉంది చిన్నమ్మి?
బాగుంది.
ఇంకా మా చిన్నమ్మి కారం ఉండదు చూడండి అట్ట తింటుందో. ఇంకా అది కారం ఈసారి ముద్ద పెడతా చూడు.
సూపర్ ఉంది ఉసిరికాయ పచ్చడి.
అదే
ఆ!
పెట్టు.
పట్టుకో. ఇదిగో మేము కాలుతాను.
సూపర్ సూపర్ చాలా.
అటుకో కిందికి.
అబ్బా పొల్యూషన్ కట్టుకుంటే సేమ్ అమ్మమ్మలాగే ఉంది, అమ్మమ్మలాగే ఉంది అంటున్నారు మా పిల్లలైతే. సేమ్ మా అమ్మ మా అమ్మలాగే ఉన్నా నేనైతే సేమ్. నాకు నేను చూసుకుంటుంటే మా అమ్మ ఇప్పుడు మా అమ్మకి నేను శారీ కట్టుకుంది తెలియదు, కూలీ కూలికి వెళ్ళి వచ్చింది అనమాట. శారీ శారీ సేమ్ నాలాగే ఉంది, నేను నీలో చూసుకున్నట్టే ఉంది అనేసి అంటుంది.
ఏడొద్దురమ్మా చేతులు
మా ఉసిరికాయ బాగుంది పచ్చడి,
తల్లి కూ తల్లి కూతురులాగా ఉంటే ఎంత బాగుంటుంది.
బయట అవుతుంది.
మొత్తం మా అమ్మలాగే ఉన్నాను.
అటు అటు ఇటు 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 ఇది కింద పెట్టు.
రెండు అనుకోయిందా చిన్నమ్మ?
బాగుంది కదా,
ఇట పెట్టు
సూపర్ ఉంది.
చాలా బాగుంది.
రెండు.
గింజ కూడా నమిలేయచ్చు.
ఇట మిల్లంట అటు బయట అనండి మొత్తం అయితే అవుతుంది.
ఉమ్.
ఆడ తెలియలేదు.
అయిపోయిందండి. ఇంకా మా అమ్మ మా అమ్మ టేస్టే చేయలేదు, మొత్తం మేమే తినేసాం పిల్లలు మేము. సో మొత్తానికైతే ఉసిరికాయ చట్నీ సూపర్. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయగలది.
Thank you so much. S V family vlogs.
ఇది సెకండ్ డే అండి. దీపాలు పెడతాం కదా, మూడు రోజులు ముచ్చటగా మూడు రోజులు పడతారు. కొంచెంమంది కార్తీక మాసం వరకు వెళ్ళిపోయే వరకు పెట్టుకుంటారు కదండి. ఇదైతే మేము సెకండ్ డే ఈవినింగ్ అనమాట. ఇంకా కొన్ని బాంబులు ఉన్నాయి చెప్పేసి ఇక ఇంట్లో అయితే మళ్ళీ దీపాలు వెలిగించేసి ఉప్పలమ్మ గుడి దగ్గర, నెక్స్ట్ ఇంట్లో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, వీరుల దగ్గర దీపారాధన చేసేసి నేనైతే ఇలా మళ్ళీ ఇలా దీపాలు అయితే బయట అయితే పెట్టేశాము.
నెత్తిన పెట్టుకోకూడదు.
ముందర పట్టుకుంటా.
చుక్కలన్నీ ముక్కులై పక్కువన్న ముంగిలి కళ్ళ ముందు కదిలే చూపించే మంచి మజిలీ ప్రతి పూట పూల పూటలు.
ఏదో వచ్చి రాని పాట అలా పాడాను. ఆ దీపాలు పట్టుకొస్తుంటే ఎందుకో ఒక ముక్క పాడాలనిపించింది, పాడాను. ఇదండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసి ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉన్నాం అనమాట. చాలా రోజుల తర్వాత ఇలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా పిల్లలిద్దరైతే దీపాలు పట్టుకుంటామనేసి అన్నారు. మేము పెడతాం మమ్మీ అటు ఇటు అనేసి అని అంటే, సరే మమ్మీ పెట్టండి, జాగ్రత్త పెట్టండి, కాలుతాయి అని చెప్పేసి వాళ్ళకైతే జాగ్రత్తగా దగ్గరుండి దీపం పెట్టించాను. ఇక పిల్లలకైతే గాగ్రాలు వేసుకో అంటే మాకు వద్దని చెప్పేసి అక్కడ పెట్టేసి ఇక వీళ్ళైతే ఇలానే ఇలానే రెడీ అయ్యారు. అయ్యే మాకు ఇయ్యే కావాలని చెప్పేసి మళ్ళీ వాటిని పడుకునేటప్పుడు మళ్ళీ ఎడవటం ఇవన్నీ చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే మొన్న వేసేసరికి వాళ్ళకి చాలా అనేసి అనుకున్నారేమో బహుశా. ఇంక సరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా మెత్తగా ఉన్నాయని చెప్పేసి అవే వేసుకున్నారు. ఇక మొత్తానికైతే ఇలా రెడీ అయ్యి ఇంకా దీపాలు అయితే పెట్టేస్తున్నాము. బాంబులు కాల్చేటప్పుడు మీరు ఎక్కువగా ఎలాంటి బాంబులు కాలుస్తారో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కాకర పూలు చిచ్చుబుడ్లు తప్ప నేను ఏ బాంబులు కాలవనండి ఎక్కువ. అసలుకి నాకు ఎక్కువ మ్యాక్సిమం కాకర పూలు అంటే ఇష్టం. చిన్నప్పుడేమో మనకి అగ్గిపెట్టెల్లో పాము బిళ్ళలు వచ్చేవి కదండి, దాన్ని ముట్టిస్తే పెద్దగా పై దాకా పొంగి ఒక పాములాగా వచ్చేది. చిన్నప్పుడు బాగా వాడుతూ ఆడుకునేదాన్ని పాము బిళ్ళలు. మన అగ్గిపెట్టెలో పెట్టి ఒక టెన్నో ఎంతో వచ్చాయి. అవి బాగా స్మెల్ వస్తున్నాయి అని చెప్పేసి ఇప్పుడు ఎవ్వరు తేవట్లేదు, మేము కూడా పిల్లలకి తేలేదు. నేను మేమైతే చిన్నప్పుడు ఎక్కువ కాల్చుకునే అవే.
ఓ తగిలేదా?
భూచక్రాలు. వామ్మో! మా తేజు అయితండి నా కాడికి ఎక్కువ, అంటే నాకే కొంచెం భయం అనుకుంటే చిన్న మా నా చిన్నమ్మకైతే నా
ఈ రోజు కూడా భయం.
ఇందాక తీయలేగా.
కాడికి ఎక్కువ భయం. మా తేజుకైతే ఏ భయం లేకోకుండా ఎంత ధైర్యంగా అసలుకి బాంబు భూచక్రాలు, చిచ్చుబుడ్లు అసలు ఎంత ఈజీగా కాల్చేస్తుందో నాకు.
పేలేదు పేలేదు.
కానీ ఎట్టైనా పిల్లల విషయంలో కేర్ తీసుకోవాలి కదండి. వాళ్ళు కాలుస్తున్నారని చెప్పేసి మనం గద్దీయకపోతే ఇక దబుక్కున అలా ఎప్పుడు అది ఏమంటారు అవి పేలుతాయో తెలియదు. సో నేనైతే అది అంత ధైర్యంగా కాల్చినా కూడా దాని పక్కనే ఉన్నా అనమాట. నేను ఒంటరిగా అంటే పిల్లలు కాలుస్తున్నారుగా అని చెప్పేసి మనం పిల్లల దగ్గర ఉంటే ఉండకోకుండా ఉంటే వాళ్ళకి చెయ్యో ఏదో ఒకటి రవ్వలు అవి ఏంటి అంటే బాంబులు పేల్చినప్పుడు కనీసం నిప్పు రవ్వలైనా వాళ్ళకి తెలియదు కదండి హఠాత్తుగా అవి పైనుంచి వచ్చాయి. అందుకే వామ్మో పిల్లల విషయంలో చాలా చాలా పేరెంట్స్ అనేది చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు రేపు చాలా అంటే ఎట్లుందంటే ఏ టైంలో పే పిల్లల్ని పేరెంట్స్ వదిలేస్తే ఏ టైంలో ఏం జరిగేది తెలియట్లేదు అనమాట. అంటే మనం ఎంత కేర్ తీసుకున్నా, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ తప్పవు. సో అందుకే మనం ఇంకా కేర్ తీసుకోవాలి. వాళ్ళని షాపింగ్లకి వెళ్ళినా లేకపోతే ఎటన్నా బయటికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళ విషయంలో వాళ్ళపైన దృష్టి ఉంచాలన్నమాట. ఇంటికి వచ్చిన దాకా ఇంట్లో ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని వాళ్ళ మీద ఫోకస్ అనేది పెట్టాలి. సో మొత్తానికైతే ఫొటోస్ అయితే లాస్ట్లో దిగి ఇవైతే యాడ్ చేశాను. మొత్తానికైతే మా బ్లాగ్ ఎలా అనిపించింది, మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు దివాళీ, సో అందరూ ఎలాంటి పిండి వంటలు చేశారు కామెంట్ అయితే తప్పకుండా తెలియచేయండి. ఇదండి బ్లాగ్ వచ్చేసి. తమ్ముడు లేడండి, తమ్ముడు కూడా రాలేదు, ఇంకా అక్కడే ఉన్నారు. సో మేమైతే ఇక్కడే ఉన్నాము. మేము రేపు మార్నింగ్ స్కూల్ ఉందన్నమాట. మార్నింగు పిల్లల్ని ఇక్కడే రెడీ చేసుకొని డైరెక్ట్గా స్కూల్ దగ్గర దించేసి, మేము వెళ్ళే దారిలోనే స్కూల్ అనమాట. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దించేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతాము. ఈ శారీ మా మమ్మీది, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడగానే బాగుందనేసి కట్టుకున్నాను.